హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ uppadaboyని. ఈవేళ మన కొత్త కాన్సెప్ట్ ఏంటంటే ullidhosa tamata pachadi. చూడండి, మీలో ఎవరెవరికి ullidhosa tamata pachadi రెండిట్ల కాంబినేషన్ బాగుంటుంది, సూపర్ ఉంటుందని అనుకున్నవారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ ullidhosa చూస్తుంటే పెనం మీద నోరు ఊరేస్తుంది. దోశ అనుకుంటే tamata pachadi చూడండి ఎలా ఉడుకుతుందో. ఓకే, ఇప్పుడు మనకు కావాల్సింది tamata pachadi కోసం విందాం. స్టెప్ 1, tamata pachadi కావాల్సిన వస్తువులు: tamata కాయలు, కొత్తిమీర, నూనె, చింతపండు. ఫస్ట్ మనం పెనంలో వేసుకోవాల్సింది నూనె, తర్వాత tamata కాయలు, తర్వాత కొత్తిమీర వేసి కాసేపు అలా అటు ఇటు కదిపి కొంచెం వాటర్ వేసి ఉడికించాలి. ఆ పెనం మీద సౌండ్ వింటున్నారా? ఏట్రా అలా ఉల్లిపాయతో రాస్తున్నారేమో అనుకుంటారేమో. అలా రాయడం వల్ల పెనం మీద ఉన్న జిడ్డంతా పోతుందంట. చూడండి ఆ దోశ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఆ దోశ మీద ఉల్లిపాయలు వేస్తుంటే అమ్మ చూడండి, ullidhosa రెడీ అయిపోయింది. వెంటనే తినేయాలని ఉంది కానీ వీడియో చేస్తున్నాం కదా, కాసేపు ఆగుదామని ఉన్నా. ఆ tamata pachadi మీద మూత తీస్తుంటే ఎంత బాగా మెరుగుతుందో చూడండి. కాసేపు ఒక సాంగ్ వేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? అక్కడ పెనం మీద మెరిగేదంతా మిక్సీలో వేసుకు ఇప్పుడు బాగా ఆడించాలి. ఆడించి దానికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేయకపోతే టేస్ట్ అనేదే అనిపించదు. చూడండి మిక్సీలో ఎలాగా ఆడుతున్నారు. ఉప్పు మాత్రం తగినంత వేసుకోవాలి. ఉప్పు ఎక్కువైనా బాధే, తక్కువైనా బాధే, మర్చిపోకుండా ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టెప్ 2, tamata pachadi కావాల్సిన తాలింపు సామాన్లు: నూనె, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇవన్నీ ఒకదాని వెనక ఒకటి వేసుకొని నూనెలో బాగా మరిగించాలి. ఇలా ఎందుకు మరిగించాలంటే తాలింపు చేసుకోవాలి కదా, తాలింపు చేసుకుంటేనే tamata పచ్చడికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి చివరి వరకు చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇక్కడ tamata pachadi దాంట్లో వేసేస్తే ఆ తాలింపులో చూడండి ఎంతలా ఉందో. దాని స్మెల్ చూస్తేనే అదిరిపోతుందంటే తింటే ఇంకెలా ఉంటుందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇంకా వెంటనే ఆగుతామా, తొందరగా బయటకు వెళ్ళి ప్లేట్ పట్టు గబగబలాడుతూ వచ్చేసా. అర్జెంటుగా నాకు 2 దోశలు వేసి అమ్మా అని అన్నాను. వెంటనే దోశలు వేస్తుంది చూడండి. ఆ దోశల్లోనే ఆ tamata pachadi వేసుకొని తింటే ఉంటుంది. ఇంకా ఆగలేక చాలా ఫాస్ట్గా ప్లేట్ పట్టుకు రూమ్లోకి వచ్చేసా. ఇంకా తినడానికి రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. దోశ ముక్క తీసుకుని tamata పచ్చళ్ళు ముంచుకు తింటే ఉంటుంది.
టేస్ట్ అయితే ఎక్సలెంట్. ఫస్ట్ టైం చేసాం కానీ అదిరిపోయింది, చాలా బాగా ఉంది. ఉల్లి దోశతో tamata pachadi కాంబినేషన్ బాగుంటుందా, ఉల్లి దోశతో కొబ్బరి చట్నీ కాంబినేషన్ బాగుంటుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?